Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. దళితుల ఐక్యతపై దేశవ్యాప్త రాజకీయ కుట్రలో భాగంగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేశారని, ఇకనైనా ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వం దీన్ని రద్దు చేయాలని R A C C S Mala Mahanadu national president doctor R S Ratnakar demand చేశారు. శనివారం సాయంత్రం ఆయన కడప ప్రెస్ క్లబ్ ప్రెస్ మీట్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
చంద్రబాబు నాయుడికి, మోడీకి, రేవంత్ రెడ్డికి చెప్పదలుచుకుంది ఒకటే, ఎస్సీ వర్గీకరణ పేరుతో ఎంగిలి మెతుకుల్లో వాటాల కోసం కొట్టుకు చావమంటున్నారు కదా. మీ కేబినెట్ పదవుల్లో ఎస్సీ వర్గీకరణ అవసరం వర్గీకరణ అవసరం లేదా? ఈ దేశంలో భూముల సంపద విషయంలో వర్గీకరణ అవసరం లేదా? అలాగే సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిల విషయంలో వర్గీకరణ అవసరం లేదా? ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే దీని మీద పడతా ఉన్నారు కదా, మీరు చేయొచ్చు, కానీ చేసేదంతా ఇచ్చేదంతా అనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి మిత్రులారా. మీరు my dear Dalit brother, don't think that they can't be change. చట్టాలు అయిపోయినాయి కదా, మరి చేసేదేముందని అనుకోకండి మిత్రులారా. Don't think that that is not to be change. Is it Gita or Quran or Bible that is not that can't be change? ఇదేమన్నా భగవద్గీత, ఖురానా మిత్రులారా చేంజ్ చేయలేకపోవడానికి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చేశారు కాబట్టి అనుకోకండి మిత్రులారా. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలు తిరగబడితే ఎవరైనా తోక ముడిచి పారిపోవాల్సిందే. మరి వ్యవసాయ చట్టాలు ఏ విధంగా, వ్యవసాయ చట్టాల విషయంలో ఏ విధంగా రైతులు పోరాటం చేశారో మనం కూడా ఆ దిశగా పోరాటం చేద్దాం రండి మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందని అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఇక్కడైనా రిజర్వేషన్లో బెనిఫిట్ పొందినటువంటి వ్యక్తులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి శాంతియుతంగా పోరాటం చేయడానికి ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for Rajasthan Mala Mahanadu. Thank you. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో అయిందన్నట్టుగా మనకు చూపించాడు కదా. So democratic society is always in a dynamic state. ప్రజలు ఎప్పుడైతే ప్రసరిస్తారో వెనక్కి పోతూ ఉంటారు. మేము కూడా ప్రజలు ఇవ్వగలమనేటటువంటి ఉద్దేశంతోనే ఇది డైరెక్ట్గా లైవ్ ఫైట్ అనమాట. ఇంతకు ముందుగా ఎప్పుడు కూడా ఇటువంటి పోరాటం జరగలేదు. మొన్నటి వరకు తెలుగు రాష్ట్రాల వరకే ఉండేది. ఇది దేశం మొత్తం మీద దేశం మొత్తం మీద జరుగుతుంది కాబట్టి మిగతా స్టేట్లో ఎలా రియాక్ట్ అవుతారు అనేటటువంటిది ఒక వెర్షన్. రెండోది మీకు మీకు చెప్పాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, రామాలయం రామజన్మభూమి పేరుతో గెలిచినటువంటి బీజేపీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్య పట్టణంలో ఉన్నటువంటి ఎంపీ స్థానంలో ఫైజాబాద్లో ఎంపీ జనరల్ స్థానంలో సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తిని జనరల్ ఎంపీ స్థానంలో నిలబెడితే, నా మధుర నా కాశీ అబ్కి బార్ అవధేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడు చాలు అంటే పాసి కులస్తులు అంటారు ఉత్తరప్రదేశ్లో ఎస్సీ లిస్టులో ఉన్నారు. పిగ్ రేరింగ్ వా పందుల పెంపకం వారిది ప్రధాన వృత్తిగా ఉంది. ఆ కులానికి చెందినటువంటి వ్యక్తిని బీజేపీకి వ్యతిరేకంగా రామాలయం ఓపెన్ చేసిన తర్వాత నిలబడితే అందులో ఓడిపోయారు మిత్రులారా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అయోధ్య సబ్ డివిజన్లో, అయోధ్య డివిజన్లో అడ్మినిస్ట్రేటివ్ డివిజన్లో ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఐదు ఎంపీ స్థానాల్లోని కూడా మన మోడీ గారు ఓడిపోయారు. దీన్ని పగబడేసి నాందా నాగవల్లి నాన్ ముందే విడబాటే, నన్ను నిన్ను విడంబోనిల్ల యాత్మనండి, నన్ను నిన్ను విడంబోనిల్ల నాందా నాగవల్లి నాన్ నిన్న విడమాట. చంద్రముఖిగా మారిపోయారు మోడీ గారు. దీనికి అంతటికీ కారణం ఎస్సీ వాళ్ళే. కాబట్టి already it was being had. సుప్రీంకోర్టులో జరుగుతున్నటువంటి ఆ కేసుని బయటికి తీసుకొచ్చి జడ్జ్మెంట్ ఇప్పించారు. ఎస్.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.